ఇక ఖమ్మంలో బీజేపీ గెలవడం పెద్ద కష్టమేమి కాదు. ఎంపీ raghunandan rao ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సిపిఐపై హాట్ కామెంట్స్ చేశారు మెదక్ ఎంపీ raghunandan rao. ఖమ్మంలో ఎలిసిపోయిన ఎర్రజెండా వాళ్ళు ఉన్నారు. ఎలిసిపోయిన ఎర్రజెండా వాళ్ళు ఒకరి సహాయం లేకుండా గెలవలేరు. ఎవరితోనో ఒకరితో పొత్తు పెట్టుకోకపోతే ఎర్రజెండానికి 10 ఏళ్లు స్థానమే లేదు. మొన్న ఎవరితోనూ పొత్తు పెట్టుకుంటే లింగు లీటుకుమంటూ ఒకటి గెలిచిందని సంచలన వ్యాఖ్యలు చేశారు.
తెలంగాణ వచ్చింది. ఇప్పుడు గట్టిగా దక్కా కొడితే నీ పక్కకి కరీంనగర్, నిజామాబాద్, మెదక్ ఎంపీలు అందరూ వచ్చి మీతో కలిసి పనిచేస్తే వచ్చే ఎన్నికల ఖమ్మం గెలిపిస్తామనేటట్టు చేస్తుంది. గెలుస్తారా? నాకు ఇంతమందిని ఇచ్చి ఖమ్మంలో గెలిపించిరాపో రఘునందన్ అంటే బలాన్ని గెలిపించేస్తా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రాముడు వారిని కడితే ఎవరు పోయి సాయం చేసిరు? ఉడత ఎంత ఉంటుంది? ఉడత ఎంత ఉంటుంది? ఎక్కువ ఇంత ఉంటుంది. ఉడత వారని కడుతుంటే నీళ్ళల్లో మునిగొచ్చి ఇసుకలో దొరలొచ్చి ఆ సముద్రంలో వారధి కట్టే దగ్గర ఇంత ఒళ్ళు దులిపి ఇసుక రెండు దులిపిపోయింది. అది అందుకంటే చిన్నోళ్ళ మీరు హనుమంతుడి కంటే పెద్దోళ్ళు. హనుమంతుడి కంటే గొప్ప శక్తి ఉంది మీ లోపల. కానీ మీ లోపల శక్తి ఉందని మీకు తెలియదు. ఫస్ట్ మీకు తెలియాల్సింది ఏంటంటే, నేను 1000 సభ్యత్వం చేస్తాను, నువ్వు కంకణం కట్టుకొని తిరుగు, 10 రోజులలో 1000 సభ్యత్వం అవుతుంది. చాయ్ తాగే కాడ, కోర్టు పోతే కోర్టు కాడ, హాస్పిటల్ పోతే హాస్పిటల్ కాడ, హోటల్ పోతే హోటల్ కాడ, నువ్వు ఏడికి పోతాడా అందరు బీజేపీ పార్టీలో సభ్యత్వం తీసుకొని నువ్వు నోరు తెరిచి అడిగితే జనం మొత్తం.